హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ప్రకృతి వికృతి అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు 7 శరీరాలు. మనిషి అన్నాక ఉన్నది ఒక్క శరీరమే కదా? అవును, కాదు. చూడటానికి ఒక్కటే కానీ అంతర్లీనంగా 6 శరీరాలు ఉన్నాయి. ఫిజికల్ బాడీ అన్నమయ కోశం, స్థూల శరీరం. రెండవది ఎథరిక్ బాడీ, ప్రాణమయ కోశం, కాంతిమయ శరీరం. మూడవది ఆస్ట్రల్ బాడీ, భావనామయ శరీరం లేదా మనోమయ కోశం, సూక్ష్మ శరీరం. నాలుగవది mental body or causal body, విజ్ఞానమయ కోశం, కారణ శరీరం. ఐదవది స్పిరిచువల్ బాడీ, ఆనందమయ కోశం. ఆరవది కాస్మిక్ బాడీ, విశ్వమయ కోశం అంటే మహాకారణ శరీరం. ఏడవది నిర్వాణిక్ బాడీ, నిర్వాణమయ కోశం. మానవుడి చైతన్యం కాన్షియస్నెస్ భౌతిక శరీరంలో కేంద్రీకృతమై ఉన్నప్పుడు, అంటే జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు, ఈ స్థూల విశ్వంలో విహరిస్తూ కర్మలు చేస్తూ ఉంటాడు. స్థూల శరీరానికి మరణం ఆసన్నమైనప్పుడు సూక్ష్మ శరీరం విడుదలవుతుంది. కాంతిమయ శరీరం అన్నది 2-3 రోజుల వరకు భౌతిక కాయాన్ని అంటిపెట్టుకొని కాయం ఉంటే తర్వాత క్రమక్రమంగా కరిగిపోతూ ఉంటుంది. సూక్ష్మ శరీరంతో సూక్ష్మలోకాలలో తాను ఆ జన్మలో చేసిన కర్మలను చూసుకొని పశ్చాత్తాపపడి ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా విసర్జించి తన స్వంత బింబాన్ని, సూత్రాత్మను అంటే కారణదేహాన్ని చేరుతాడు. నిజానికి ఆ బింబం ఎప్పటికీ కారణలోకాన్ని విడవదు. అందులో నుంచి ఉద్భవించిన ఓ ప్రతిబింబమే భూలోకానికి వచ్చి కర్మలు చేసి శరీరం వదిలి సూక్ష్మలోకాలలో కర్మఫలాలను అనుభవించి తిరిగి తన మూలబింబంలో తాను లీనం అవుతుంది. ఈ పర్యటన మొత్తం యొక్క ఫలం జ్ఞానం.
ఈ విధంగా ప్రతి జన్మలోనూ ఒకంత జ్ఞానాన్ని సంతరించుకుంటే క్రమంగా ఒక్కొక్క లోకాన్ని దాటుతూ పూర్ణ ఆత్మజ్ఞానం కలగటంలో కారణలోకాలని వదిలి మహాకారణ లోకాల్లోకి ప్రవేశిస్తుంది. బింబాత్మ కారణలోకాలలో ఉన్నంత వరకు జన్మ తప్పదు. ఆ తర్వాత కావాలనుకుంటే వస్తుంది, లేకపోతే లేదు. తనను తాను సంపూర్ణంగా తెలుసుకోవడమే జన్మరాహిత్య పదవిని, మోక్షాన్ని పొందటం. అంటే దీనితో అంశాత్మ పూర్ణాత్మతో సాలోక్యాన్ని, సామీప్యాన్ని, సారూప్యాన్ని, చిట్ట చివరగా సాయుధ్యాన్ని చిరకాలంలో పొందుతుంది. సాయుధ్యాన్ని, ఐక్యతను సాధించినప్పుడు తాను పరమాత్మగా, తారగా, చిరకాలం అచలంగా, స్వయంభూగా, ఆదిత్యుడిగా, సర్వలోక జ్ఞానప్రదాయిగా, శక్తిప్రదాయిగా నిలిచిపోతుంది. ధ్యానంలో ఒక్కోసారి ఒక్కో లోకానికి వెళ్తుంటాం. ఆయా లోక పరిధిని బట్టి ఆయా శరీరాలను ఆటోమేటిక్గా తీసుకెళ్తుంది. ఉదాహరణ, భూమి నుంచి రాకెట్ వదిలినప్పుడు అసలైన పాయింట్ను చేరే లోపల దానికి అంతవరకు ఇంధనంగా ఉపయోగించబడ్డవి అక్కడ వదిలిపెట్టబడుతూ ఉంటాయి. ఆ విధంగా లోకాన్ని బట్టి శరీర మార్పు ఉంటూ ఉంటుంది. మన జీవితం ఉన్నది అన్నమయ కోశం ద్వారా విషయానందం కోసం, మనోమయ కోశం ద్వారా భజనానందం కోసం, విజ్ఞానమయ కోశం ద్వారా జ్ఞానానందం కోసం, ఆనందమయ కోశం ద్వారా బ్రహ్మానందం కోసం. ఇటువంటి ఆనందాలు రోజు పొందాలంటే రోజు కనీసం ఒక గంట ధ్యానం, ఒక గంట స్వాధ్యాయం, ఒక గంట సజ్జన సాంగత్యం చేసి తీరాలి. మిగతా సమయాల్లో సంతోషంగా ఉంటూ జీవితాన్ని ఆనందంగా అనుభవించండి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.